భూమి మీద మనకు తెలియని వింతలు ఎన్నో తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. అలాంటిదే జూన్ ఇరవై ఒకటవ తేదీ శనివారం. ఇలాంటి రోజు ఏడాదికి ఒక్కసారే వస్తుంది. అదే దీని విశేషం. ఈ రోజులో పగలు సమయం ఎక్కువగా ఉంటుంది, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. ప్రతి ఏడాది ఇలాగే జరుగుతుంది. డిసెంబర్ ఇరవై రెండున తక్కువ పగలు, రాత్రి ఎక్కువ సమయం ఉంటుంది. భూమికి ఉత్తరార్ధగోళంలో ఉన్న ఎక్కువ దేశాల్లో ఇలా జరుగుతుంది. భూమి సూర్యుడి వైపునకు కొద్దిగా వంగడం వల్ల ఈ ఖగోళ అద్భుతం జరుగుతుంది. కర్కాటక రేఖ అనేది భూమిపై ఒక ఊహాత్మక రేఖ. ఇది భూమధ్య రేఖకు ఉత్తర భాగంలో ఇరవై మూడు పాయింట్ నాలుగు మూడు తొమ్మిది నాలుగు డిగ్రీల వద్ద ఉంటుంది. ఈ రేఖ వద్ద ఒకసారి సూర్యుడు ఆకాశంలో అత్యంత ఎత్తుకొస్తాడు. సాధారణంగా జూన్ ఇరవై ఒకటి లేదా ఇరవై రెండు తేదీల్లో ఇది జరుగుతుంది. భారతదేశంలో కర్కాటక రేఖ దేశంలోని ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుంది. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర మరియు మిజోరాం రాష్ట్రాల నుంచి పోతుంది. కాబట్టి శనివారం ఇక్కడ పగలెక్కువ, రాత్రి తక్కువ సమయం ఉంటుంది.